హాయ్ అండి అందరికీ. ఆల్రెడీ తమ్నేల్ చూసి అర్థమైపోయి ఉంటుంది కదా చికెన్ గ్రేవీ కర్రీ. నేను ఒక బౌల్లో కారము, నా రుచికి సరిపోయేంత కారము అండ్ వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి. అలాగే నాకు కారంలో ఉప్పు ఉండదు కాబట్టి, ఉప్పు లేకుండా ఉన్న కారం కాబట్టి నా కారంకి ఎంత ఉప్పు పడుతుందో అంత వేసుకున్నాను. అలాగే కొంచెం అల్లగ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి దాన్ని మిక్స్ చేసుకున్నాను. మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా చికెన్ని, ఆ చికెన్ని ఇందులో వేసి కలుపుతాను. అదే దాంట్లో వేయాలంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు, ఎందుకంటే మనం కడిగిన వాటర్ అందులో వస్తాయి కాబట్టి ఇంకా నేను అందులో మిక్స్ చేయను, వేరే దాంట్లో మిక్స్ చేసుకుంటాను. ఇంకా మా బాబు కూడా హెల్ప్ చేస్తున్నాడు. చికెన్ కర్రీ కానీ ఫిష్ కర్రీ కానీ చేసేటప్పుడు మా బాబు కంపల్సరీ వస్తాడు, వాడు వానికి అదొక హ్యాపీనెస్ అనమాట. సో అలాగే వేసుకొని మొత్తం మంచిగా మనం ఏదైతే ఉప్పు కారం అన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసామో అదంతా చికెన్కి పట్టేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత మంచిగా మెత్తగా కలుపుకోవాలి. చూసారా వాటర్ ఎన్ని వచ్చినాయి అందులో, కడిగిన దాంట్లో వాటర్. సో ఆ వాటర్ కూడా వేస్తే నీచు వాసన వస్తుందని చెప్పి నేను వెయ్యను. సో ఇలాగ చికెన్ కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంక ఇప్పుడు పొయ్యి మీద ముందుగానే కోసి పెట్టుకున్నాను నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటోస్, వాటిని కూడా వేసేసి కోసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇలా చికెన్కి మొత్తం మసాలా పట్టించినాం కదా, ఎక్కడ మాత్రం స్కిప్ చేయకండి. Please do like, share, comment and subscribe to my channel. So అలాగ మొత్తం చికెన్కి పట్టించుకున్న తర్వాత ఇంకా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం సాజీరా, జీలకర్ర అండ్ ఆవాలు వేసుకోవాలి. సాజీరా ఫ్లేవర్ వేస్తే అల్టిమేట్గా ఉంటుంది చికెన్ గ్రేవీ కర్రీ. సో అందుకని చెప్పేసి నేను సాజీరా వేస్తాను కంపల్సరీ. అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎందుకంటే ముందుగా మనం చికెన్లో మ్యాగ్నేట్ చేసేటప్పుడు వేసాం కాబట్టి ఇందులో కొద్దిగా వేయాలి. అలా వేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేలాగా ఉంచుకున్న తర్వాత మనం ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంది, మెయిన్ అంటే మెయిన్ ఆనియన్స్ ఉండాల్సిందే కదా కంపల్సరీ. సో అందుకని మనం ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు అండ్ అలాగే పచ్చిమిర్చి వాటిని కూడా వేసుకొని మంచిగా ఉల్లిగడ్డలు గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేలాగా వేయించుకోవాలి. చూసారు కదా, నేను కొన్ని ఉల్లిగడ్డలు తీసుకున్నాను. కొన్ని అంటే ఒక రెండు ఉల్లిగడ్డలు అండ్ నాలుగైదు పచ్చిమిర్చి వేసుకొని అవి మంచిగా కలుపుకున్న తర్వాత ఈ వీడియో మా పాప తీస్తుంది, అందుకే కొంచెం అటు ఇటులో తీసింది, కొంచెం ఎక్కడ మాత్రం ఏమనుకోవద్దండి, ఓకేనా. సో అందులోనే మనం ముందుగా చికెన్ని వేసాను. నేను చికెన్ క్లిప్ తీయలేదు మా పాప, సో సారీ ఏమనుకోవద్దండి. చికెన్ వేసిన తర్వాత అందులో వాటర్ ఫామ్ అవుతుంది కదా, లైక్ చూడండి, చికెన్ వేసాను. ఇంకా పైనుంచే ఇంకా టమాటో కూడా వేసేసి మూత పెట్టేసుకున్నాను. తర్వాత చూస్తే చికెన్లో నుంచి ఏంటంటే వాటర్ ఫామ్ అవుతూ ఉంటుంది. చూడండి ఎన్ని వాటర్ వచ్చినాయి, ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేదు. లైక్ వాటర్ మాత్రం ఫామ్ అయిపోయింది కదా. సో వాటర్ని ఎంత కొంచెం మంచిగా చేసుకొని, నాకు ఒక హ్యాండ్ తోటి తీసి కలపడానికి రావట్లేదు వీడియో, సో అందుకని చెప్పేసి ఇట్లా తీసి పక్కకు పెట్టేసి నేను మంచిగా మళ్ళీ కలుపుకున్నాను. చూసారు కదా వాటర్ వచ్చేసి చికెన్ ఎంత ఎలా ఉందో. సో ఇదంతా కొంచెం ఆ వాటర్ అనేది ఇంకిపోయేంత వరకు కొంచెం మనం వేయి ఉడకబెట్టుకోవాలి. అలా ఉడికించుకున్న తర్వాత నేను కొద్దిగా ఇందులో చిన్న గ్లాస్ అని వాటర్ యాడ్ చేసుకున్నాను గ్రేవీ కోసం. ఆ చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ స్టేజ్లో వేస్తే ఏంటంటే ఆ వాటర్ అనేది బాయిల్ అయిపోయి గ్రేవీ లాగా థిక్నెస్ వస్తుంది. ప్లస్ అందులోనూ మంచిగా ఏమంటారు చికెన్ ముక్కలు కూడా మంచిగా ఉడికిపోతాయి. సో చూసారు కానీ నేను పోసిన వాటర్కి గ్రేవీ చిక్కగా వచ్చేసింది. సో ఇలా వచ్చిన తర్వాత నేను ఉప్పు కారం మాకు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి కాబట్టి నేను ఇంకా ఏది యాడ్ చేయలేదు. సో ఫైనల్లీ కొద్దిగా కొబ్బరి పొడి వేసాను. కొబ్బరి పొడి వేయడంలో ఏంటంటే చికెన్ వాటర్ వాటర్ కాకుండా కొంచెం గ్రేవీ లాగా వస్తుంది, థిక్నెస్ వచ్చేస్తుంది. తినేటప్పుడు కొంచెం బాగుంటుంది, జ్యూసీ జ్యూసీ లాగా బాగా మంచిగా అనిపిస్తుంది అనమాట. సో అందుకని చెప్పేసి కొంచెం కొబ్బరి పొడి, తర్వాత ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా ఉంటుంది కదా, అదిను కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఆఫ్ చేసుకోవాలి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది చేసి వండితే బాగుంటుందన్న. ఇందులో సాజీరా మాత్రం మెయిన్ అండి. సాజీరా వేసి చేసి అల్టిమేట్గా ఉంటుంది. హోప్ ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you, thank you so much. Love you all. Please do like, share, comment and subscribe. Thank you.